ఆషాఢ మాసం రాగానే బోనాల జాతర కొనసాగుతుంది. ఈ బోనాల జాతర సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హమాలివాడలో నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో మాత్రం నల్లశంకర్ చైర్మన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా బోనాల జాతర కొనసాగుతుంది. మనతో పాటు ఇక్కడ గెస్ట్గా వచ్చిన నిషా క్రాంతి జోగిని మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, ముఖ్యంగా ఆషాఢ మాసంలో బోనాలు నిర్వహించుకుంటారు. ఈ బోనాల సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటి? బోనాల విశిష్టత ఏంటి?
ముందుగా ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆ పట్నం తెలంగాణలో మొత్తం చూసుకుంటే గోల్కొండ బోనం ఎత్తింది, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర కూడా మనకు బోనాలు జరిగినాయి. ఇవాళ ముఖ్యంగా మంచిర్యాలలో కట్టపోచమ్మ తల్లి బోనాల పండుగ జరుగుతుంది. ఆ బోనాలతోటి అమ్మవారికి ఊరేగించుకుంటా బాజా భజంత్రులతోటి కట్టపోచమ్మ దేవాలయానికి బోనాలు సమర్పించబోతున్నాం.
అంటే ఈ బోనాల విశిష్టత ఏంటిది? అసలు బోనాలు జరుపుకోవడం వల్ల జరిగే లాభం?
బోనాల విశేషత అమ్మవారికి మనము భోజనం పెడుతున్నాము. ఈ భోజనమే మనము మట్టి కుండలు అమ్మవారికి నైవేద్యముగా తీసుకుని వెళ్ళి అమ్మవారికి సంతోషంగా మనము అమ్మవారికి నైవేద్యం పెట్టి మన కోరుకున్న కోరికలన్నీ కోరుకుంటాం.
బోనాలు ఒకసారి తీసుకుని బోనాలు మహిళలు బోనాలు తీసుకోవాలి. దేవాలయంలోకి వచ్చి
ముఖ్యంగా మీరు మొట్టమొదటిసారిగా మంచిర్యాలకు వచ్చారు, ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
జోగిని నిశాక్రాంతి గారి వెనకాల మీరందరూ కూడా.
ఎన్నిపేట మొట్టమొదటిగా మంచిర్యాలకి అమ్మవారి బోనం పిలిపించుకుంది, అమ్మవారికి బోనం సమర్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారికి ఈ గ్రామ ప్రజలందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ బోనం సమర్పిస్తాం.
అమ్మా, లోపల యాభై బోనాలు ఉన్నాయి, దయచేసి అందరూ వచ్చి బోనాలు ఎత్తుకోండి.
మనతో పాటు ఫస్ట్ చైర్మన్ నల్లశంకర్ గారు ఉన్నారు. చెప్పండి, ప్రతి సంవత్సరం మీరు పెద్ద ఎత్తున ఈ బోనాల జాతర నిర్వహిస్తారు. అసలు ఏంటి ఈ బోనాల జాతర నిర్వహించడానికి కారణాలు ఏంటి?
అమ్మవారు అంటే ఇష్టం, పోషమ్మ తల్లి అంటే ఊరుకు తల్లి. అందులో నాకు చాలా అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఏ పనైనా అమ్మవారికి మొక్కుతాం కాబట్టి మా వాడ ప్రజలు కానీ, అమ్మవారికి సంబంధించిన కానీ, నా కుటుంబం కానీ, అన్ని కుటుంబాలు కానీ బాగుండాలి, పాడి పంటలు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ప్రతిసారి సంవత్సరం ఒకసారి బోనాలు చేయడం జరుగుతుంది. ఈ బోనాల వల్ల ప్రజలందరూ సుఖశాంతాలతో వర్ధిల్తారు.
అంటే ముఖ్యంగా ఈ గత కొన్ని సంవత్సరాలుగా మీరు బోనాల జాతర జరుపుకుంటున్నారు. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఈ జాతరను చేపిస్తున్నారు. అంటే మొట్ట ఎక్కడ ఎప్పుడు కూడా ఎవరు కూడా చేయలేదు. ఏంటి మీరు చేయడానికి కారణం ఏంటి?
అమ్మవారు కోరికతో తప్ప ఏం కాదు, ఇక అవి చెప్పేటి కాదు. అమ్మగారు ఒక నిద్రలో కనబడ్డారు. అప్పటి నుంచే మన ఇంప్రూవ్మెంట్, కమ్మని కట్టడం కానీ, అసలు నూట యాభై చరిత్ర తల్లిని ముట్టడం అనేది కష్టం. ఎవరేమన్నా కానీ నేను ముట్టి కట్టడం జరిగింది కాబట్టి ఏది చేసినా తల్లి చూస్తుంది. మన స్వార్థం కోసం చేస్తే తప్పు కా తప్పు కానీ వ్యవస్థ కోసం చేస్తే తప్పు కాదు. కాబట్టి అమ్మవారి కోసం కంటిన్యూగా బోనాలు చేయడం జరుగుతుంది ఖచ్చితంగా.
మనతో పాటు ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి గారు ఉన్నారు.
వీళ్ళు వెళ్ళాలి కదా.
చెప్పండి, హమాలివాడలో భారీ ఎత్తున ఈ బోనాల జాతర నిర్వహించడానికి కారణాలు ఏంటి?
ఈ టూ టౌన్ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి కట్టపోచమ్మకు ప్రత్యేకమైన ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే కోరుకున్న భక్తుల కొంగు బంగారం ఈ పోచమ్మ తల్లి. ఎందుకంటే మేము మా తండ్రులు తాతల కాలం నుంచి కూడా మేము గత వందల సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోరిక ఏది కోరుకున్నా కూడా ఈ పోచమ్మ తల్లి నెరవేరుస్తారని ఒక నమ్మకం ఉన్నది. అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా నల్ల నల్ల శంకరన్న గారు, నల్ల కోటమ్మ వాళ్ళ తండ్రి గారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ మీద కూడా అనేక సేవా కార్యక్రమాలు, లక్ష్మయ్య కోటమ్మ పేరు మీద కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఘనంగా బోనాల జాతర కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు కూడా ప్రత్యేకంగా ఆకర్షకంగా ఉషా క్రాంతి గారు కూడా ఈరోజు రావడం జరుగుతుంది. ఈ టూ టౌన్ ప్రాంతంలో అన్ని వాడ ప్రజలు కూడా ఇక్కడ పోచమ్మ బోనాలకు తప్పకుండా అందరూ కూడా హాజరవుతారు. ఈ ఆషాఢ మాసంలో ఈ ప్రత్యేక సందడి సంతరించుకుంటుంది. ఇక్కడ ఈ బోనాలకు ఈ బోనాలకు హాజరైన మహిళలు కూడా చాలా సంతోషంగా కూడా ఈ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ పోచమ్మ తల్లికి ఎవరైతే మనస్ఫూర్తిగా కోరుకుంటే కోరిక కోరికను నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ఆడపడుచు పూర్తిగా నమ్మకం ఉంది.
ఈ హమాలివాడ బోనాలకు మాత్రం ప్రత్యేక ఒక ఒక ప్రత్యేకత ఉంది.
శిక్షణలో రావాలి. ఇది దైవ కార్యక్రమం, పవిత్రమైనటువంటి అమ్మవారి కార్యక్రమం.
ఈ ప్రత్యేకత సంతరించుకున్న సందర్భంగా ఈ ఈ బోనాలు నిర్వహించుకోవడం వల్ల మా ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుస్తాయని చెప్పి మనతో పాటు ఆ జోగిని నిషా.
కావున భక్తులు నమస్కారాలు. మధ్య క్రమశిక్షణగా.